హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel.
Video start చేసే ముందు ఒక రిక్వెస్ట్, ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఫెస్టివల్స్ అయితే వచ్చేస్తున్నాయి కదండి. రంగోలీ కోసం ఈజీగా ఇంట్లోనే మనం ఇంట్లో ఉన్న వాటితోనే కలర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. మామూలుగా ఎక్కువ మంది ఇంట్లో అయితే రేషన్ బియ్యం ఉంటాయి కదా, వీటిని మిక్సీ జార్లో అయితే వేసుకొని అంత బరకగా కాకుండా మరీ పౌడర్లా కాకుండా మిక్సీ అయితే వేసుకోండి. వీటిని గిన్నెలో వేసి పిండి చేయిస్తాం కదండి అప్పుడప్పుడు మనము, అలా అంత మెత్తగా అయితే వేసుకున్నామంటే మనకు ముగ్గు వేయడానికైతే రాదండి, జారిపోతుంది. నేనైతే వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా మీరు పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ముగ్గు ఎలా ఉంటుందో అలా మీరు మిక్సీ వేసుకున్నారంటే ఓకే పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఆ తర్వాత నేనైతే ఇక్కడ కలర్స్ యాడ్ చేసుకున్నానండి. మీకు లైట్గా కావాలంటే కొంచెం తక్కువ కలర్ యాడ్ చేసుకోండి. కలర్ వచ్చేసి మీకు ఇంకా డార్క్ కలర్ కావాలంటే కొంచెం 2-3 డ్రాప్స్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను అక్రిలిక్ కలర్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ కలర్సే యూస్ చేయాలని అయితే ఏం లేదండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకోవడానికి ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుంది. కలర్స్ వచ్చేసి మీరు న్యాచురల్ కలర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఫుడ్ కలర్ అయితే ఇంకా చాలా తక్కువ క్వాంటిటీలోనే కలర్ వచ్చేసి చాలా డార్క్గా అయితే అవుతుంది. ఇక్కడ నేను పింక్ కలర్ అయితే 1 డ్రాప్ అయితే కలర్ యాడ్ చేసుకొని అందులో కొంచెం వాటర్ అయితే చిలకరించుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూసారా, కలర్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. మీకు ఇంకా డార్క్గా కావాలంటే కొంచెం కలర్ అయితే ఎక్కువ యాడ్ చేసేసుకోండి. ఈ కలర్స్ని చేతితో కూడా కలుపుకోవచ్చండి. కాకపోతే చేతితో కలుపుకున్నారంటే ఇంత ఈవెన్గా అయితే మంచిగా కలర్ అయితే స్ప్రెడ్ అవ్వదు, మంచిగా అయితే మొత్తం ఆ పౌడర్కి అయితే మంచిగా పట్టదండి. ఇలా మిక్సీ వేసుకున్నారంటే తక్కువ టైం అవుతుంది, కొంచెం మంచిగా కూడా ఈవెన్గా కూడా కలర్ అనేది స్ప్రెడ్ అవుతుంది పర్ఫెక్ట్గా. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ కలర్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్స్ని అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నాను. రెడ్ కలర్ కోసం మీరు కుంకుమ కూడా తీసుకోవచ్చండి. ఆరెంజ్ కోసం ఫుడ్ కలర్స్ కూడా తీసుకోవచ్చు. మనం ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ పొడినంతటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక 1-2 అవర్స్ అయితే ఎండలో ఆరబెట్టాలండి. కొంచెం మంచిగా డ్రై అవ్వాలి. డ్రై అవుతేనే మనకి కలర్ అనేది కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనకు ముగ్గు వేసేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఎల్లో కోసం కూడా మీరు ఎల్లో ఫుడ్ కలర్ అయితే యూస్ చేయొచ్చు. బ్లూ కోసం ఉజాలా ఉంటుంది కదండి, అది కూడా యూస్ చేయొచ్చు. బ్లాక్ కోసం బొగ్గు యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసిన కలర్స్ అన్నీ acrylic కలర్స్ యూస్ చేసే రెడీ చేశానండి. ఇలా ఎండలో ఆరబెట్టిన తర్వాత మీరు ఏంటంటే మళ్ళీ వీటన్నిటిని ఒకసారి మిక్సీలో అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనము వాటర్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఉండల్లాగా అయితే అవుతుందండి. మనకి చేతికి అనేది సాఫ్ట్గా అయితే ఉండదు ముగ్గు వేసేటప్పుడు. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా. వాటర్ ఎందుకు యాడ్ చేస్తామంటే మనకి కలర్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి ఆ పిండికి, లేకపోతే కలర్ అనేది మంచిగా స్ప్రెడ్ అవ్వదు. కొంచెం వాటర్ చిలకరించామంటే కలర్ అనేది మంచిగా స్ప్రెడ్ అవుతుంది.
నేను ప్రిపేర్ చేసిన కలర్స్ అన్నీ మంచిగా డ్రై అయితే అయిపోయాయి. ఆ తర్వాత
నేనైతే ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, మీకు అచ్చం బయట కొన్న కలర్స్ లాగానే ఉంటాయి. మీకైతే చూపిస్తాను చూడండి క్లియర్గా. చూసారా, సేమ్ మనకి బయట తీసుకున్న కలర్స్ లాగానే ఉంటాయి. డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్నారంటే మంచిగా పొడి పొడిగా సేమ్ మనకి ముగ్గు వేసేటప్పుడు కూడా మంచిగా నీట్గా అయితే ముగ్గు వేసేసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసిన కలర్స్తో ఇక్కడ నేను ముగ్గు కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇంత ప్రాసెస్ అవసరమా ఈ కలర్స్ తీసుకోవడానికి, బయట తీసుకోవచ్చు కదా ఈజీగా అనుకునే వాళ్ళ కోసం అయితే నేను చెప్పట్లేదండి. నాకు తెలిసిన ప్రాసెస్ వచ్చేసి మీతో షేర్ చేసుకోవాలని నేనైతే వీడియో చేస్తున్నాను. ఒకవేళ మనకి అప్పటికప్పుడు కలర్స్ అయిపోయినప్పుడు కూడా ఇలాంటివి అయితే రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అయితే యూస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి న్యూ ఇయర్ సంక్రాంతి అయితే వస్తున్నాయి కదండి, వాటి కోసం ఒకసారి మీరు కూడా ఈ కలర్స్ని ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.